కరోనా నేపథ్యంలో గత రెండేళ్లుగా విద్యా వ్యవస్థ కుంటుపడింది. దీంతో సిలబస్ పూర్తి కాక, ఆన్లైన్ విధానంలో పూర్తయిన సిలబస్ అర్థం కాక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు ఎగ్జామ్స్ అంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకు శుభవార్త చెప్పింది. పరీక్షలపై కీలక ప్రకటన చేసింది. విద్యార్థుల్లో ఒత్తిడి తగ్గించేందుకు ఎగ్జామ్ పేపర్లు తగ్గించనున్నట్లు ప్రకటించింది. ఈసారి వార్షిక పరీక్షల్లో కేవలం 6 పేపర్లు మాత్రమే ఉంటాయని అధికారులు స్పష్టం చేశారు. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు అధికారికంగా ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు 10th exams లో విద్యార్థులు మొత్తం 11 ఎగ్జామ్స్ రాసేవారు. ఫస్ట్ లాంగ్వేజ్, ఇంగ్లీష్, గణితం, జనరల్ సైన్స్, సోషల్ స్టడీస్ ప్రశ్న పత్రాలను సింగిల్ పేపర్కే పరిమితం చేసినట్టు తెలిపారు. మొత్తం 100 మార్కులకు ఆయా పరీక్షలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఇందులో 80 మార్కులు బోర్డు ఎగ్జామ్స్ కు కేటాయించగా 20 మార్కులు ఇంటర్నల్స్ కుంటాయి. హెచ్ఎంలకు 10th exams పై కీలక మార్గదర్శకాలను విడుదల చేశారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో రెగ్యులర్ 10th, open 10th, ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థుల ఆన్లైన్ డేటా సేకరణలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇదిలా ఉంటే తెలంగాణ ఇంటర్ బోర్డు తాజాగా కీలక ప్రకటన చేసింది. ఇంటర్ ఎగ్జామ్స్ షెడ్యూల్ విడుదల చేసింది. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ను మార్చి 23 నుంచి ఏప్రిల్ 8వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఆదివారాల్లో సైతం ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలిపింది. Ethics and environmental education examinations కు సంబంధించిన ఎగ్జామ్స్ ఏప్రిల్ 11, 12 తేదీల్లో నిర్వహించనున్నట్లు వెల్లడించింది. థియరీ ఎగ్జామ్స్ ను ఏప్రిల్ 20 నుంచి మే 10 వరకు నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇందులో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఏప్రిల్ 20 తేదీన ప్రారంభమై 2న ముగియనుండగా, సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఏప్రిల్ 21న ప్రారంభమై మే 5న ముగియనున్నట్లు తెలిపింది. ఈ ఎగ్జామ్స్ ఉదయం 9 నుంచి 12 గంటల వరకు నిర్వహించనున్నట్లు ఇంటర్ బోర్డు.